శత్రువుపై పై చేయి సాధించాలంటే ఆ శత్రువుతో బహిరంగంగా పోట్లాడి మరీ విజయం సాధించనక్కర్లేదు. శత్రువును టచ్ చేయకుండా కూడా వాడిని మోకాళ్లపై కూర్చోబెట్టొచ్చు. శత్రువు బలాలేంటి, బలహీనతలేంటి, ఎక్కడ నొక్కితే గిలగిలా తన్నుకుంటాడు, ఎటువైపు నుంచి నరుక్కుంటూ వస్తే వాడి కూసాలు కదిలిపోతాయి అన్నది తెలిస్తే చాలు ఆ శత్రువుపై సగం విజయాన్ని సాధించినట్టే. దాన్ని ఆచరణలో పెట్టి శత్రువుపై ముప్పేట దాడి చేసి మనం ఇంట్లోంచి అడుగు తీసి కాలు బయటకు పెట్టకుండానే శత్రువును మన దగ్గరకు కాళ్ల బేరానికి వచ్చేలా చేయొచ్చు. కాకపోతే అది అందరి వల్ల సాధ్యం కాదు. పైగా రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం అంటూ ముంచుకొస్తే శత్రు దేశపు వెన్నులో వణుకు పుట్టేలా వ్యూహరచన చేయటం అన్నది మామూలు విషయం కాదు. మీకు సింపుల్గా ఒక ఉదాహరణ చెప్తాను. ఆరేళ్ల క్రితం మన వైమానిక దళానికి చెందిన కమాండర్ అభినందన్ వర్ధమాన్ గారు pakistan ఆర్మీకి పట్టుబడ్డారు కదా. మామూలుగా అయితే మన సైనికులు పాక్ ఆర్మీకి పట్టుబడితే వాళ్ళను విడిపించడం అనేది పెను సవాల్ లాంటిది. రోజులు కాదు, నెలలు కాదు, కొన్నేళ్ల పాటు టైం పట్టొచ్చు. అసలు వాస్తవాలు చెప్పుకోవాలంటే ఆయా సైనికుల ప్రాణాల మీద భారత్ ఆశలను వదిలేసుకోవాల్సి ఉంటుంది. కానీ అభినందన్ వర్ధమాన్ మాత్రం కేవలం మూడు రోజుల్లోనే pakistan ఆర్మీ కబంధ హస్తాల్లోంచి భారత గడ్డ మీదకు సురక్షితంగా అడుగుపెట్టాడు. అభినందన్ వర్ధమాన్ కోసమంటూ భారత్ పనిగట్టుకుని మరి పాక్ పైకి ప్రత్యేక యుద్ధాలేమీ చేయలేదు. ఒక్కటంటే ఒక్క బుల్లెట్ను కూడా ఖర్చు పెట్టలేదు. ఏ యుద్ధ విమానాలను, రాకెట్ లాంచర్లను ప్రయోగించి పాక్ను భయపెట్టనూ లేదు. గతం గురించి పక్కన పెడితే రెండు వేల పద్నాలుగులో Modi మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టేందుకంటూ ఓ ట్రబుల్ షూటర్ను Modi యే స్వయంగా తెచ్చిపెట్టుకున్నారు. ఆయనే ajit doval గారు. ప్రస్తుతం ఎనభై ఏళ్ల వయసున్న ఆయన తెలివితేటలే ఇప్పుడు భారత్కు అసలైన అస్త్రశస్త్రాలు. అభినందన్ వర్ధమాన్ పాక్కు చిక్కిన వెంటనే ajit doval గారు రంగంలోకి దిగారు. అటు అమెరికాతో చర్చలు జరిపారు, ఇటు సౌదీతోనూ మాట్లాడారు. సౌదీ అరేబియా కన్నీర్ర చేస్తే చాలు పాక్ ప్రభుత్వం కుప్ప కూలిపోవటం ఖాయం. అదే సమయంలో అమెరికా అందించే లక్షల కోట్ల రూపాయల ఆర్థిక సాయం కూడా పాక్ సర్కారుకు ప్రాణాధారం లాంటిది. అందుకే ఈ రెండు దేశాలను కాదని మరీ పాక్ ప్రభుత్వం ఏ పని చేయలేని పరిస్థితి. అందుకే ajit doval గారు అటు నుంచి నరుక్కుంటూ వచ్చారు. ఆ రెండు దేశాలకు మనతో అవసరం ఉంది కాబట్టి మన డిమాండ్ ఏంటన్నది క్లారిటీగా తేల్చి చెప్పారు. దీంతో అటు అమెరికా, ఇటు సౌదీ రెండూ కూడా పాక్ ప్రధానితో మాట్లాడటం, అభినందన్ వర్ధమాన్ను విడిచిపెట్టాల్సిందేనంటూ అల్టిమేటం ఇవ్వడంతో పాక్కు దిక్కు తోచకుండా పోయింది. చివరకు మూడో రోజున తనంతట తానే బేషరతుగా అభినందన్ వర్ధమాన్ను పాక్ విడిచిపెట్టింది. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇక్కడ ఒక్క బుల్లెట్ కూడా పేలకుండానే తన వ్యూహరచనతో ajit doval గారు అనుకున్నది సాధించారు, పాక్ను దారిలోకి తెచ్చారు. ajit doval గారి కెరీర్లో ఇలాంటి ఆపరేషన్లు లెక్కలేనని ఉన్నాయి. అందుకే ప్రధాని Modi గారికి ఈ ajit doval అంటే అంత గురి. ప్రస్తుతం Pakistan తో యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ Modi ఆశలన్నీ ajit doval పైనే పెట్టుకున్నారనడంలో ఏమాత్రం సందేహం లేదు. భారత్కు కలియుగ భీష్మాచార్యులు లాంటి ajit doval గారి Background గురించి ప్రస్తుతం నెట్టింట సెర్చింగ్ మొదలైంది. అసలు Modi కి ఆయనంటే ఎందుకంత గురి? కాంగ్రెస్ పార్టీ ఆయన్ను పక్కన పెట్టేస్తే కోరి మరి Ajit Dovalతో కాంగ్రెస్ కయ్యాన్ని పెట్టుకుంటే రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి అధికారంలోకి రాగానే Modi ఏరి కోరి మరి ఆయన్నే ఎందుకు పిలిపించుకున్నారు? నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అంటే జాతీయ భద్రతా సలహాదారు పదవికి ఆయన్నే ఎందుకు ఎంచుకున్నారు? రెండు వేల ఐదో సంవత్సరంలోనే ఆయన రిటైర్ అయిపోయినా ఆయన సేవలను Modi సర్కారు వినియోగించుకోవడం వెనుక కారణాలేంటి, ఇప్పటి వరకు ajit doval చేసిన ఆపరేషన్లు ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ajit doval గారు పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో జన్మించారు. ప్రస్తుతం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని పౌరీ గర్వాల్ పరిధిలో ఉన్న గిరి బనేల్సియున్ అనే గ్రామంలో పుట్టి పెరిగారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ajit doval గారి తండ్రి గారు కూడా ఆర్మీ ఆఫీసరే. ఆయన తండ్రి జిఎన్ doval గారు ఇండియన్ ఆర్మీలో మేజర్ స్థాయిలో పనిచేసి రిటైర్ అయ్యారు. తండ్రి ఆర్మీ అధికారి కావడంతో ajit doval గారి ప్రాథమిక విద్యాభ్యాసం అంతా కూడా రాజస్థాన్ రాష్ట్రంలోని అజ్మీర్లోని అజ్మీర్ మిలిటరీ స్కూల్లోనే సాగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో ఆగ్రా యూనివర్సిటీలో ఎకనామిక్స్ విభాగంలో మాస్టర్స్ డిగ్రీని పొందారు. ఆ తర్వాత రోజుల్లో సివిల్ సర్వీసెస్కు ఎంపికయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో ఐపీఎస్గా సెలెక్ట్ అయిన ఆయన తన మొట్టమొదటి పోస్టింగ్ను కేరళ నుంచే తీసుకున్నారు. కేరళ రాష్ట్రంలోని కొట్టాయం జిల్లాకు అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు ఆయన. ఆ తర్వాత కేరళలో ఉన్న తలస్సేరిలో కూడా కొన్నాళ్ల పాటు పనిచేశారు. ఆ తర్వాత స్టేట్ సర్వీసెస్ నుంచి సెంట్రల్ సర్వీసెస్కు ఆయన్ను కేంద్రం మార్చేసింది. ఆయన అపార తెలివితేటలను, వ్యూహ రచనలను గమనించిన అప్పటి కేంద్ర ప్రభుత్వాలు పలు స్పెషల్ ఆపరేషన్లకు ఆయననే కేటాయించేది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం వరకు పదిహేను ఇండియన్ ఎయిర్లైన్స్ హైజాక్ ఆపరేషన్లలో ajit doval గారే కీలకంగా వ్యవహరించారు. ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఏకంగా పదేళ్లకు పైగా పనిచేసిన అనుభవం ఆయనకు ఉంది. కార్గిల్ వార్ తర్వాత ఆయన సిఫారసుతోనే మల్టీ ఏజెన్సీ సెంటర్ అనే విభాగం ప్రత్యేకంగా ఏర్పాటైంది. కేంద్ర రాష్ట్ర నిఘా వర్గాలతో పాటుగా విదేశాల్లో గూఢచారులుగా ఉన్న వారి నుంచి వచ్చే సమాచారాన్ని సమన్వయం చేసుకోవడానికి ఆ విభాగాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు ఆయన. అలాగే ఆయన ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఉన్నప్పుడే joint task force of intelligence విభాగం కూడా ఏర్పాటైంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో ఆపరేషన్ బ్లాక్ థండర్ను సమర్థవంతంగా నిర్వహించిన ఘనాపాటి ఈయన. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో అమృత్సర్లోని స్వర్ణ దేవాలయంలోకి కొందరు ఖలిస్తాన్ ఏర్పాటు వదులు చొరబడ్డారు. వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు, వాళ్ళ దగ్గర ఎన్ని ఆయుధాలు ఉన్నాయో కూడా తెలియదు, వాళ్ళ వ్యూహ రచన ఏంటి, వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది కూడా ఎవరికీ తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఆపరేషన్ బ్లాక్ థండర్ పేరుతో ఓ స్పెషల్ ఆపరేషన్కు ajit doval వ్యూహ రచన చేశారు. ఖలిస్తాన్ ఏర్పాటు వదులు ఎలా అయితే ఐఎస్ఐ ఏజెంట్లలాగా వేషధారణ చేసుకుని స్వర్ణ దేవాలయంలోకి ప్రవేశించారో అచ్చం అలాగే ఐఎస్ఐ ఏజెంట్లాగా ajit doval గారు కూడా వేషధారణ చేసుకున్నారు. స్వర్ణ దేవాలయంలోకి ఎంటర్ అయ్యారు, వాళ్ళతో కలిసిపోయారు, వాళ్లకు రాంగ్ గైడెన్స్ ఇస్తూ వాళ్ళను తప్పుదోవ పట్టించారు. అదే సమయంలో వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు, వాళ్ళ ప్లాన్స్, వాళ్ళు ఎక్కడెక్కడ ఎంతమంది ఉన్నారన్న వివరాలను ఎప్పటికప్పుడు బయట ఉన్న ఇండియన్ ఆర్మీకి సమాచారం చేరవేశారు. చివరకు వాళ్ళంతటా వాళ్లే ఇండియన్ ఆర్మీకి లొంగిపోయేలా చేశారు. ప్రాణాలకు తెగించి మరీ ajit doval గారు చేసిన రిస్క్ ఆ ఆపరేషన్ సక్సెస్ అయ్యేందుకు సాయపడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో భారత్లో సిక్కిం విలీనం టైంలోనూ ajit doval గారు కీలక పాత్ర పోషించారు. ఎంకే నారాయణన్ అని భారతదేశానికి మూడో జాతీయ భద్రతా సలహాదారుగా పనిచేసిన ఓ గొప్ప వ్యక్తి ఉండేవారు. ఆయన వద్ద కొన్నాళ్ల పాటు ajit doval గారు తీసుకున్న శిక్షణ ఉగ్రవాద ఆపరేషన్లలో బాగా పనికొచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్లో ఇండియన్ ఎయిర్లైన్స్కు చెందిన విమానాన్ని ఉగ్రవాదులు హైజాక్ చేశారు. అందులో నూట డెబ్బై తొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నారు. కెప్టెన్తో సహా పదకొండు మంది విమాన సిబ్బంది కూడా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున ఆ విమానాన్ని హైజాక్ చేస్తే ఆ ఉగ్రవాదులతో చర్చలు జరిపి వాళ్ళ డిమాండ్లను అడిగి కనుక్కుని ప్రయాణికులను సురక్షితంగా ప్రాణాలతో బయటకు వచ్చేలా చేసిన టీంలో Ajit Doval గారు కీలక పాత్ర పోషించారు. డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు దాదాపుగా వారం రోజుల పాటు ఈ ఆపరేషన్ జరిగింది. మీరు నీళ్లు ఆపేస్తే మీ ఊపిరి ఆపేస్తాం, మీ నదుల్లో హిందువుల రక్తం పారిస్తాం అంటూ మసూద్ అజర్ అనే ఓ ఉగ్రవాది మాట్లాడిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది కదా. వాస్తవానికి వాడిని మనోళ్ళు ఎప్పుడో అరెస్ట్ చేశారు. కానీ ఆ విమాన హైజాక్ ఆపరేషన్ టైంలోనే ప్రయాణికుల ప్రాణాలను కాపాడటం కోసం భారత్ వాడిని రిలీజ్ చేయాల్సి వచ్చింది. ఈ నిర్ణయం తప్పంటూ Ajit Doval వల్లే మసూద్ అజర్ను విడిచిపెట్టాల్సి వచ్చిందంటూ ఆ తర్వాతి కాలంలో Ajit Dovalపై కాంగ్రెస్ విమర్శలు చేస్తే బీజేపీ సర్కారు ఆ విమర్శలను కొట్టిపారేసింది. అది వేరే సంగతి అనుకోండి. విమాన హైజాక్ ఆపరేషన్ తర్వాత కొన్నాళ్లకు ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్గా ఆయన ప్రమోట్ అయ్యారు. ఆ పోస్టులోనే రెండు వేల ఐదో సంవత్సరం వరకు Ajit Doval గారు కొనసాగారు. రెండు వేల ఐదో సంవత్సరం జనవరి నెలలో Ajit Doval గారు ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్ హోదాలోనే రిటైర్ అయ్యారు. అక్కడితో ఆయన ఉద్యోగ జీవితానికి స్వస్తి పలికారు. అయితే తన సుదీర్ఘ కెరీర్లో Pakistan లో ఏడేళ్ల పాటు గూఢచారిగా పనిచేశారు. ఆఫ్ఘనిస్తాన్లో కూడా గూఢచారిగా రహస్య జీవితాన్ని కొన్నాళ్ల పాటు గడిపారు. దేశ విదేశాల నేతలతో సత్సంబంధాలను ఏర్పాటు చేసుకున్నారు. ఆయా దేశాల అంతర్గత విషయాలను సైతం తెలుసుకుంటూ ఆయా దేశాల రాజకీయాలపై అవగాహన పెంచుకున్నారు. ప్రత్యేకించి ఉగ్రవాదులను వేరువేసే ఆపరేషన్లు అంటే చాలు Ajit Dovalే గుర్తుకు వచ్చేంతలా పేరు ప్రఖ్యాతులను ఆయన సంపాదించుకున్నారు. ఉద్యోగ విరమణ చేసిన తర్వాత Ajit Doval ఏమీ ఖాళీగా కూర్చోలేదు. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో వివేకానంద ఇంటర్నేషనల్ ఫౌండేషన్ను ఏర్పాటు చేసుకుని ఓ ప్రత్యేక టీంను కూడా పెట్టుకున్నారు. భారతదేశ రక్షణ గురించి, ప్రపంచ దేశాలతో భారత్ అవలంబించాల్సిన తీరుతెన్నుల గురించి తన అభిప్రాయాలను పలు పత్రికల్లో ఎడిటోరియల్స్లో వచ్చేలా వ్యాసాలు రాసుకొచ్చారు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న విదేశాంగ విధానాలపై కూడా తన అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా తన వ్యాసాల్లో చెప్పుకొచ్చేవారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పన్నెండో సంవత్సరం వరకు బ్లాక్ మనీ గురించి, విదేశాల్లో ములుగుతున్న నల్లడబ్బు లెక్కల గురించి ఆయన రాసిన కొన్ని రిపోర్టులు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. ఈ క్రమంలోనే ఆనాటి బీజేపీలోని మేధావులకు ఆయన దగ్గరయ్యారు. వారితో కలిసి ఈ రీసెర్చ్ల్లో పనిచేసేవారు. రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఇంటెలిజెన్స్ బ్యూరో ఈయనపై ఓ కన్నేసి ఉంచింది. రామ్దేవ్ బాబా, అన్నా హజారే లాంటి వాళ్ళ ఉద్యమాల వెనుక ఈ Ajit Doval ఉన్నారా, కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన పనిచేస్తున్నారా అన్న అనుమానాల నేపథ్యంలో ఈయనపై నిఘా వేసి ఉంచింది. ఈ క్రమంలోనే రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో కేంద్రంలో బీజేపీ సర్కారు వచ్చింది. Modi ప్రధానమంత్రి అయ్యారు. అయితే Modi గారు ప్రధానమంత్రి అయిన మరుక్షణమే జాతీయ భద్రతా సలహాదారు పదవిలో Ajit Doval గారిని నియమిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఆనాటి నుంచి ఇప్పటి వరకు మూడు దఫాలుగా ఆయన ఆ పదవిలో కొనసాగుతూనే ఉన్నారు. Modi సర్కారు హయాంలో Ajit Doval గారికి పని ఇంకాస్త పెరిగినట్టే అయింది. రెండు వేల పద్నాలుగు సంవత్సరం మే నెల ముప్పయో తారీఖున జాతీయ భద్రతా సలహాదారు పదవిని ఆయన మొదటిసారి స్వీకరిస్తే ఆ మరుసటి నెలలోనే అంటే జూన్ నెలలో ఇరాక్లో తీవ్రవాదుల అల్లర్లలో ఓ ఆసుపత్రిలో చిక్కుకుపోయిన నలభై ఆరు మంది భారతీయ నర్సులను సురక్షితంగా రప్పించే బాధ్యత ఆయనపై పడింది. ఆయన స్వయంగా ఇరాక్కు వెళ్లి మరీ ఇరాక్ ప్రభుత్వంలోని అత్యున్నత స్థాయి అధికారులతో చర్చించి వారిని ఓ ప్రత్యేక విమానం ద్వారా భారత్కు సురక్షితంగా రప్పించిన ఘనత Ajit Doval గారి సొంతం. అంతేకాదు, మయన్మార్ ఉగ్రదాడులు, మణిపూర్ దాడుల సమయంలోనూ ఆయన వ్యూహాలు పనికొచ్చాయి. రెండు వేల పదహారో సంవత్సరంలో ఉరి దాడి జరిగిన తర్వాత మన సైన్యం చేసిన సర్జికల్ స్ట్రైక్స్ను పర్యవేక్షించింది ఆయనే. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో బాలాకోట్ వైమానిక దాడి సందర్భంలో అభినందన్ వర్ధమాన్ను కేవలం మూడు రోజుల్లోనే పాక్ నుంచి భారత గడ్డ మేరకు ఆయన తీసుకురాగలిగారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇన్నేళ్ల ఆయన కెరీర్లో ఆయన సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి. పాకిస్తాన్లో గూఢచారిగా పనిచేసిన అనుభవం కలిగిన Ajit Dovalకు పాకిస్తాన్లోని అణువణువు తెలుసు, పాక్ బలాలు తెలుసు, బలహీనతలు తెలుసు. అందుకే ప్రస్తుతం పాకిస్తాన్తో ఏర్పడిన ప్రతిష్టంభన విషయంలోనూ, ఆ దేశాన్ని ఎలా దారికి తీసుకురావాలన్న విషయంలోనూ Ajit Doval పైనే Modi గారు అన్ని ఆశలు పెట్టుకున్నారు. ఒకవేళ యుద్ధం అంటూ వచ్చినా లేక యుద్ధం లేకుండానే ఆ దేశాన్ని కంట్రోల్ చేయాల్సి వచ్చినా Ajit Doval గారే కీలకంగా వ్యవహరించాల్సి ఉంటుందన్నది వాస్తవం. చూడాలి మరి ఈ క్లిష్ట పరిస్థితుల్లో Ajit Doval గారు ఏం చేయబోతున్నారు, ఎలాంటి సలహాలను Modi ప్రభుత్వానికి ఇచ్చి పాక్ను ఎలా దారిలోకి తీసుకొస్తారో అన్నది. ఇదండి Ajit Doval గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.